తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ కొత్త ఇన్ఛార్జ్ వ్యాఖ్యలు బీఆర్ఎస్ నేతలకు ఎక్కడో తాకినట్లు ఉన్నాయన్నారు. కొత్త ఇన్ఛార్జ్ వ్యాఖ్యలను ఉద్దేశించి కేటీఆర్ పొద్దే జోక్ వేశారని దానిపై స్పందిస్తూ పార్టీ సంస్కృతి సాంప్రదాయాలకు మీనాక్షి నటరాజన్ నిలువెత్తు రూపమని దయాకర్ వ్యాఖ్యానించారు. ప్రజల సొమ్మును దోచుకున్న గులాబీ నేతలకు మాట్లాడే అర్హత లేదన్నారు అద్దంకి దయాకర్.
రాజకీయాల కోసం మీరు మైకుల ముందు రోజు అబద్ధాలే చెప్పుడు మొదలు పెడుతున్నారు. మీరు, మీ బావగారు, మీ సోదరి, మీతో కలిసిన మిత్రులంతా కూడా ఈరోజు రాజకీయంగా కాంగ్రెస్ అంతర్గత అంశాలన్నింటినీ మీరు ఏదో దగ్గర ఉండి తెలుసుకొని పబ్లిసిటీ చేసినట్టుగా రోజు మీ మీడియాతో ఏదో బయట పెట్టే ప్రయత్నం, లేకపోతే మీ అంటారు అది మీరు అకామిడేట్ చేసుకున్న సోషల్ మీడియా లాంటి బీఆర్ఎస్ మీడియాతో చేస్తున్న పరిస్థితి, మైకులకు ఏంది ఏమి స్టిక్కర్స్ లేకుండా. కానీ ఇప్పటికైనా మీరు మీ రాజకీయ ఏమంటారు పరిస్థితిని మీరు నిజాయితీగా అర్థం చేసుకోకపోతే మేము చేసేది ఏం లేదు. రాజకీయ విమర్శల కోసం రోజు ఒక విమర్శ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తే ఓ కొత్తగా ఏదో వస్తుంది అనుకునే ఆలోచన అయితే లేదు. డెఫినెట్గా నేను అంటున్నా, మీరు మైకుల ముందు మాట్లాడలేరు నిజం, అంతర్గతంగా మాట్లాడలేరు. ఎందుకంటే అక్కడ kcr ఉంటాడు, ఇక్కడ ప్రజలు ఉంటారు. kcr ముందు నిజాలు మాట్లాడితే ఆయన పార్టీలో ఉంచడు, ప్రజల ముందు నిజాలు మాట్లాడితే మిమ్మల్ని ప్రజలు ఉంచరు. కాబట్టి ఈ లాస్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది మీకు చాలా ఇబ్బందికరమైనప్పటికి కూడా కాంగ్రెస్ అంతర్గత ప్రజాస్వామ్యంతో కాదు, నిజాయితీతో కూడిన రాజకీయాలకు నిలువెత్తు రూపంగా ఉంటుందని మాత్రం చెప్పగలను మిత్రమా కేటీఆర్. రాజకీయాల కోసం మీరు
మహబూబాబాద్ జిల్లాలో క్రషర్